అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మములోని దినపాఠము మార్చి నాలుగవ తారీఖున సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచువలే నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. మన ప్రభువు మొదటిసారిగా బేతనియాకు వచ్చిన సందర్భము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడెను. బేతనియాలోనున్న మార్తా, మరియా, లాజరుల కుటుంబము ప్రభు యొక్క ప్రత్యేక ప్రేమను పొంది ఉండెను. వారిలో అనేక తప్పులు, పొరపాట్లు, ఆంతర్య బలహీనతలున్నను ఆయన వారిని ప్రేమించెను. అదే ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమించుచున్నాడు. ఆ ప్రేమను పూర్తిగా అంగీకరించినప్పుడే ఆయన ఇచ్చు జీవమును, సంతోషమును, ఆరోగ్యమును అనుభవించగలము. అయితే మనుష్యుడు ఐశ్వర్యం కలిగి ఉండి కూడా అంతరంగిక దౌర్భాగ్యత కలిగి ద దుఃఖించుచుండవచ్చును. అనేకులు తలంచు రీతికి లౌకిక సంపదలు దైవ ప్రేమకు రుజువు కాదు. దైవాశీర్వాదము శాశ్వతమైనది. కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. నిజమైన దీవెన శాశ్వత జీవమునకు సంబంధించినదనియు, శాశ్వత జీవమునకు సంబంధించిన ప్రతి విషయము నిజమైన దీవెననియు గ్రహింపవలెను. అంతరంగిక సమాధానమును బట్టియే నిజమైన జీవమును అనుభవించగలము. శ్రమలు ఇబ్బందులున్నను నిత్య జీవము గలవారమగుట వలన నిజమైన దీవెన కలిగి ఉండగలము. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఏడవ వచనం నుండి డెబ్బై ఒకటవ వచనములలో దావీదు ఇబ్బందులను, పరీక్షలను ఆశీర్వాదంగా ఎంచుచున్నాడు. తన ఇబ్బంది వలన దేవుని వాక్యంను గ్రహించి దాని ప్రకారము నడుచుకొనగలుగుచున్నాడు. కనుక ఆయన దేవుని స్తుతించుచున్నాడు. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, ముప్పై ఐదవ వచనము, ముప్పై ఆరవ వచనము. ఇదే అదే ఇబ్బందిలో ఆయన విశాలమైన స్థలమునకు వచ్చుచున్నాడు. యోబు కూడా తనకు కలిగిన మహాశ్రమను బట్టి రెండంతల ఆశీర్వాదం పొందెను. యోబు నలభై రెండవ అధ్యాయము ఆరో వచనము, పన్నెండవ వచనము, పదమూడవ వచనము. దేవుడు ఎంతో బాధాకరమైన శ్రమలు మన జీవితంలోనికి రానిచ్చినప్పుడు నిత్య జీవము గలవారమైనందున ఆ బాధాకరమైనవే ఆశీర్వాదములగును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.